ఎవరైతే మీకు ఈ ఈ టాపిక్ డెవర్షన్ క్యారెక్టర్ అసోసియేషన్కి ట్రై చేస్తూ ఉన్నారో నేను వారికి చెప్తా ఉన్నా ఇప్పటిదాకా నేను రిస్టైన్గానే ఉన్నాను నేను ఎక్కడ మాట్లాడతాను కానీ ఈ రోజు నుంచి నాకు కూడా ప్లాట్ఫామ్స్ ఉంటాయి నేను మాట్లాడే అవకాశం వస్తుంది నాకు చాలా ఎవెన్యూస్ ఉంటాయి వచ్చిన అవకాశంలో వచ్చిన ప్రతి ప్లాట్ఫామ్ మీద వచ్చిన ప్రతి అవెన్యూలో కూడా నేను కూడా నేను మిగతా లాగా ఏదో బూతులు తిట్టే కార్యక్రమం నా వల్ల కాదు నాకు చేత కాదు లేకపోతే మిగతా వాళ్ళలాగా ఈవిడ చెప్పినట్లు నిన్న అబద్ధాలు చెప్పడం అనేది నాకు చాత కాదు నేను నిజమే చెప్తాను ఏదైతే ఉందో ఆ ఫ్యాక్ట్స్ మొత్తం మేము బయటకు చెప్తాను ఈ విషయమే కాదు చాలా విషయాల గురించి మాట్లాడతాను పేర్లతో సహా తీసుకొని మాట్లాడతాను ఇది ఎంత దూరం వెళ్తుందో చూసుకున్నాం మీ అందరికీ చెప్ చెప్పేది ఒకటే మీ వెనకమాల ఎవరైతే ఉండి మాట్లాడిస్తున్నారో వాళ్ళు చెప్పింది ఒకటే చెప్పేది ఒకటే మీరే మొదలు పెట్టారు ఇప్పుడు దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాం తప్పకుండా దీనికి తగిన విధంగా సరైన సమయంలో తప్పకుండా వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కటి ఉపయోగించుకొని పేర్లు తీసుకొని కూడా మాట్లాడతారు అని అందరు కూడా తెలియజేసుకుంటాం